హలో డిఎస్సిఎస్ ఫ్రెండ్స్, ట్రై మెథడ్స్ నుంచి మనము ఇంపార్టెంట్ టేబుల్స్ చూస్తున్నాం కదా. దాంట్లో భాగంగా జాన్ డ్యూయి సోపానాలు చూద్దాం. సమస్యను గుర్తించడం, నిరోధించడం, నిర్వచించడం, పరికల్పనలు చేయడం, సమాచారం సేకరించడం, అన్వయించడం, సాధారణీకరణలను రూపొందించడం. నెక్స్ట్ జార్జి పొల్యా హంగేరి అతనిచ్చిన సోపానాలు: సమస్యను అవగాహన చేసుకోవడం, సమస్యకు తగిన ప్రణాళిక వేసుకోవడం, ప్రణాళికను అమలు చేయాలి, సమీక్ష నిర్వహించాలి. నెక్స్ట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ శాస్త్రీయ పద్ధతి సోపానాలు వచ్చేసి సమస్యను గుర్తించడం, సమస్యను నిర్వచించడం, పరికల్పన రూపొందించడం, దత్తాంశాలు సేకరించడం, దత్తాంశాలు ప్రతిక్షేపించడం, పరికల్పనలు పరిక్షేపించడం, సాధారణీకరణాలు చేయడము, నూతన పరిస్థితుల్లో ఉపయోగించడం అనేది శాస్త్రీయ పద్ధతి సోపానాలు. వెరీ ఇంపార్టెంట్, ఈ టాపిక్ నుంచి ఖచ్చితంగా బిట్ అయితే వస్తుంది. అలాగే ఎడ్గర్ డేల్ అనుభవ శంకులను సోపానాలు కూడా చూద్దాం. ప్రత్యక్ష అనుభవాలు, కల్పిత అనుభవాలు, నాటకీకరణ, ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శితాలు, టెలివిజన్, చలనచిత్రాలు, రేడియో, దృశ్య సాధనాలు, శాబ్దిక చిహ్నాలు, ఇవన్నీ కూడా కింద నుంచి పైకి అనమాట. ఇది అనుభవాల శంకువు. సో ఇది కూడా చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్.